చూడండి బార్బీ డిజైన్ అండి, ఇది హైలైట్గా ఉంటుంది.
ఓకే అండి.
క్రిస్మస్కి చాలా చాలా మంచి లుక్ ఉంటుందండి. కాంబినేషన్ చూడండి, వైట్ మీద మనకి magenta, dark magenta combination, పైన ఈ విధంగా వస్తుందండి నీట్గా.
క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ అండి. okay,
ఈ విధంగా ఇది ఇది వచ్చింది. ఫోటో చూద్దాము ఒకసారి. బార్బీ డిజైన్ ఈ విధంగా వస్తుందండి, చాలా హైలైట్గా ఉంటుంది. ఒకసారి దూరం నుంచి చూద్దాము ఎంత బాగుందో ఇది.
అవునండి.
దీని ప్రైస్ వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్ అంటే ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. ఓన్లీ ఫైవ్ hundred అండి, ఇంత తక్కువ ప్రైస్లో.
ఓన్లీ ఫైవ్ hundred అండి. ఫుల్ పార్టీ వేర్ అండి.
సో ఇది చిన్నపిల్లల ఫ్రాక్ అండి, ఎయిట్ హండ్రెడ్ ఉంది అంటే ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి. మిర్రర్ మిర్రర్ వచ్చిందండి, హైలైట్ మిర్రర్స్ వచ్చినాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా సూపర్గా ఉంది.
అవునండి.
దీనికి బెల్ట్ కూడా వచ్చిందండి, ఈ విధంగా బెల్ట్ వచ్చింది.
ఓకే,
ఫోర్ హండ్రెడ్ మాత్రమే అండి ఇది. సో ఇది ఫ్రాక్ మోడల్ అండి, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి అంటే ఎయిట్ ఇయర్స్ అమ్మాయిలకి సరిపోతుంది. మంచిగా ఫ్లవర్ ఇచ్చినారు, సాఫ్ట్ క్వాలిటీ అండి, చాలా మెత్తగా ఉంటుంది.
ఓకే అండి.
లేయర్ చూడండి, ఇది ఫ్రిల్ మోడల్ అండి. ఇది ఫ్రిల్ వచ్చేసి ఈ విధంగా మధ్యలో లేయర్స్ వచ్చినాయి, ఫోర్ లేయర్డ్ ఫ్రిల్ వచ్చింది.
ఓకే, ఓకే అండి.
ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి ఇది. ఎయిట్ హండ్రెడ్ ఉంది దీని మీద, ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి.
ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి. క్వాలిటీ చూడొచ్చండి, చాలా బాగుంది క్వాలిటీ,
ఓన్లీ ఫోర్ హండ్రెడ్కి వస్తుంది, హైలైట్గా ఉంటుంది. ఇది చూడండి,
ఎక్సలెంట్ క్వాలిటీలు ఉన్నాయండి.
ఎక్సలెంట్ క్వాలిటీ, థౌజండ్ రూపీస్ ఉంది, ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి.
ఓకే,
ఇవన్నీ ఫ్రిల్ మోడల్స్లో బయట ఇచ్చి ఇచ్చినారు, మళ్ళీ చిన్నగా లేస్ ఇచ్చినారు.
అవునండి.
Nine hundred and fifty rupees అంటే ఫోర్ సెవెంటీ ఫైవ్ ఇట్లా వస్తుందండి.
వర్క్ చూడొచ్చండి, సైజ్ కూడా చూడొచ్చండి, మంచి పెద్ద సైజే.
పఫ్ఫులు ఈ విధంగా వస్తుంది, ఈ విధంగా వస్తుంది.
ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అమ్మాయి నుంచి పదిహేను పన్నెండు ఏళ్ళ అమ్మాయిల వరకు వచ్చే సైజెస్ ఉన్నాయండి అన్నీ.
బెల్ట్ అండి, ఈ విధంగా బెల్ట్ వచ్చింది చూడండి. నైన్ హండ్రెడ్ ఉంది, కోట్ మోడల్ అండి ఇది. ఎంత అందంగా ఉందో చూడండి.
ఓకే,
ఇది కోటు కూడా వస్తుంది. నైన్ హండ్రెడ్ అంటే మనకి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి వస్తుందండి ఇది.
వర్క్ చూడొచ్చండి, వర్క్ కూడా చాలా బాగుందండి.
వర్క్ చూడండి, డిజైన్ చూడండి, హైలైట్గా ఉంది ఇది. సో ఏజ్ వచ్చేసి త్రీ ఇయర్స్ నుంచి టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ దాకా ఉన్నాయండి. చూస్తా పోదాము, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇది ఎయిట్ హండ్రెడ్ ఉండే, ఎయిట్ హండ్రెడ్ అంటే ఓన్లీ ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కర్నూలులోని వెంకటరమణ కాలనీ లాస్ట్లో ఉన్నామండి. రూట్ మ్యాప్ మనం ఐశ్వర్య గద్వాల్ శారీస్కి ఈ విధంగా చేరుకోవచ్చు. విశాల్ మెగామార్ట్ నుంచి స్ట్రైట్గా వెంకటరమణ కాలనీ వైపు వస్తే లెఫ్ట్ సైడ్లో గోపి పెట్రోల్ బంక్ ఉంటుందండి, హెచ్పి పెట్రోల్ పంప్. అది దాటుకొని రాగా దుర్గా స్వీట్స్ అండ్ బేకరీ ఉంటుంది. ఇక్కడ చిన్నపిల్లల డ్రెస్సులు, లేటెస్ట్ డిజైన్స్, మంచి మంచి డిజైన్స్లు ఉన్నాయండి వన్ ప్లస్ వన్ ఆఫర్లో. ఇది రోడ్ నెంబర్ ఫైవ్ అండి. దీనికి ఆపోజిట్ సందులోనే వెళ్ళాలి, చాయ్ మినార్ అండ్ లస్సీ కార్నర్ సందు. ఈ విధంగా యూటర్న్ తీసుకోవాలండి, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటిస్తూ. యూటర్న్ తీసుకున్న తర్వాత మనకు లెఫ్ట్లో చాయ్ మినార్ అని ఉంటుంది, అటువైపు లస్సీ కార్నర్, మధ్యలో సందులోకి రావాలండి. స్ట్రైట్గా రావాలి. మంచి ఆఫర్ ఉంది ఫ్రెండ్స్, మిస్ చేసుకో మిస్ చేసుకోవద్దు.
ఇదే అండి Aishwarya Gadwal Saree House.
నమస్తే అండి, welcome to Aishwarya Gadwal Saree House. ముఖ్యంగా మనకి క్రిస్మస్ ఫెస్టివల్ దగ్గర వస్తూ ఉంది కాబట్టి క్రిస్మస్ రిలేటెడ్ చిన్నపిల్లల డ్రెస్సులు ఫస్ట్ టైం పెడుతున్నామండి.
అవునండి.
సో పెట్టడం పెట్టడమే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కానీ వన్ ప్లస్ వన్ ఆఫర్ కిందకి పెడుతున్నాము.
ఓకే.
చాలా తక్కువ ప్రైస్లో పెడుతున్నామండి. మార్కెట్లో ఎవ్వరు లేనంత తక్కువ ప్రైస్ పెడుతున్నాము. మంచి క్వాలిటీస్ అట్లా అని చెప్పేసి మామూలు క్వాలిటీ కాదండి, అన్ని టాప్ మోడల్ క్వాలిటీస్ తెప్పించడం జరిగింది. కిడ్స్కి త్రీ ఇయర్స్ నుంచి టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ దాకా మనము ఈసారి ఫ్రాక్స్ తెప్పించడం జరిగింది. మంచి లేటెస్ట్ వెరైటీస్ వచ్చినాయండి.
ఓకే అండి.
ఫెస్టివల్ కోసం చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి. స్టార్ట్ చేద్దామండి వీడియో.
ఓకే అండి, స్టార్ట్ చేద్దామండి. ఓన్లీ గర్ల్స్కే కదండి?
ఓన్లీ అమ్మాయిలకండి, కిడ్స్ వేర్.
ఓకే
మనకి ఈ ఫ్రాక్ చూడండి, సిక్స్ హండ్రెడ్ అంటే మనకి ఓన్లీ త్రీ హండ్రెడ్కి వస్తుందండి, వన్ ప్లస్ వన్ కింద.
అండి, చూడొచ్చండి క్వాలిటీ.
సో ఇట్లాంటిది రెండు తీసుకోవాల్సి వస్తుంది. సిక్స్ హండ్రెడ్ ఇది. సో రెండు వస్తాయండి, సిక్స్ హండ్రెడ్కి రెండు వస్తాయి ఇట్లాంటివి, లేదా ఇది త్రీ హండ్రెడ్ కిందకి వస్తుంది.
ఓకే ఓకే,
మనం చూడండి నెక్స్ట్ ఇది సెవెన్ హండ్రెడ్ అంటే మనకి త్రీ ఫిఫ్టీ అట్లా పడుతుందండి.
చూడొచ్చండి వర్క్.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి ఇది.
ఓకే
సో ఇంత మంచి మంచి డ్రెస్సులు మీకు మొత్తం కర్నూలులో ఎక్కడెక్కడ ఇంత తక్కువ ప్రైస్లో ఇవ్వడం జరగదు. ఇది ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అంటే మనకి త్రీ ఫిఫ్టీ వస్తుందండి.
ఓకే అండి, మొత్తం షోరూమ్ క్వాలిటీ ఉందండి.
కంపల్సరీ రెండు తీసుకోవాల్సి వస్తుంది. షోరూమ్ క్వాలిటీస్ అండి ఇవన్నీ. ఇది సెవెన్ హండ్రెడ్ అంటే మనకి ఓన్లీ త్రీ ఫిఫ్టీకి వస్తుందండి.
ఓకే
సో ఈ విధంగా ఇది కూడా సెవెన్ హండ్రెడ్ సైజెస్ ఉంటాయండి. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ అంటే త్రీ ఫిఫ్టీకి వస్తుంది మనకి, ఓన్లీ త్రీ ఫిఫ్టీకి వస్తుందండి.
ఓకే అండి.
ఇది చూడండి ఎంత బాగుంది అసలుకి, హైలైట్ డిజైన్స్ అండి ఇవన్నీ. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ అంటే త్రీ ఫిఫ్టీకి వస్తుంది. చూస్తూ పోదామండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి ఎయిట్ హండ్రెడ్ అంటే మనకి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ వస్తుందండి. ఏజ్ వచ్చేసి త్రీ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ దాకా ఉన్నాయి.
ఓకే అండి.
వెరైటీస్ చూస్తూ పోండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మనము నెంబర్ ఆఫ్ వెరైటీస్ పెట్టడం జరిగింది. ఇది చూడండి ఎంత బాగుంది అసలుకి, మంచి design.
ఓకే అండి.
So only three fifty అండి. సెవెన్ హండ్రెడ్ ఉంది దీని మీద, ఓన్లీ త్రీ ఫిఫ్టీకి వస్తుంది. చాలా హైలైట్ హైలైట్ డిజైన్స్ వచ్చినాయండి.
ఓకే అండి.
ఇది చూడండి కోట్ మోడల్ అండి. కోట్ మోడల్ నైన్ హండ్రెడ్ ఉంది దీని మీద, కోట్ ఈ విధంగా వస్తుంది.
ఓకే,
నైన్ హండ్రెడ్ అంటే ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి వస్తుందండి మనకి. చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాము, చాలా చాలా తక్కువ ప్రైస్ పెట్టినాము. ఇది సెవెన్ హండ్రెడ్. చూడండి ట్రెడిషనల్గా ఎంత అందంగా ఉందో ఇది.
అవునండి, చాలా బాగుంది.
వైట్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చేసి గ్రీన్ ఇచ్చినారు టాప్లో. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. సెవెన్ హండ్రెడ్ ఉంది దాని మీద, త్రీ ఫిఫ్టీకి వస్తుంది. ఎయిట్ హండ్రెడ్ ఉందండి ఇది. ఎయిట్ హండ్రెడ్ అంటే ఓన్లీ ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి. మీరు ఏది తీసుకున్నా కూడా వన్ ప్లస్ వన్ కిందకి రెండు కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే అండి.
ఈ విధంగా ఉందండి.
ఓకే అండి.
ఫోర్ హండ్రెడ్ వస్తుందండి. ఎయిట్ హండ్రెడ్ ఉంది దాని మీద, ఫోర్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే అండి. ఎగ్జాంపుల్కి ఇందాక అదొక ఎయిట్ హండ్రెడ్ది, ఇదొక ఎయిట్ హండ్రెడ్ది అట్లనే తీసుకోవచ్చండి.
ఇది ఒక ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటే రెండు కలిపి ఎయిట్ హండ్రెడ్ వస్తుందండి.
సేమ్ డిజైన్ సేమ్ మోడలే కాకుండా వేరే డిజైన్లో కూడా తీసుకోవచ్చు.
మీకు నచ్చింది తీసుకోవచ్చండి, నచ్చిన మోడల్ తీసుకోవచ్చు వన్ ప్లస్ వన్ కిందకి.
వన్ ప్లస్ వన్ అండి.
సో ఇది ఎయిట్ హండ్రెడ్ ఉంది, ఫోర్ హండ్రెడ్కి వస్తుంది.
ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇది చూడండి నైన్ హండ్రెడ్ ఉంది, కోట్ మోడల్ అండి ఇది. ఎంత అందంగా ఉందో చూడండి.
ఓకే,
ఇది కోటు కూడా వస్తుంది. నైన్ హండ్రెడ్ అంటే మనకి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి వస్తుందండి.
వర్క్ చూడొచ్చండి, వర్క్ కూడా చాలా బాగుందండి.
ఇది వర్క్ చూడండి, డిజైన్ చూడండి, హైలైట్గా ఉంది ఇది.
సో ఏజ్ వచ్చేసి త్రీ ఇయర్స్ నుంచి టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ దాకా ఉన్నాయండి. చూస్తా పోదాము, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇది ఎయిట్ హండ్రెడ్ ఉండే, ఎయిట్ హండ్రెడ్ అంటే ఓన్లీ ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి.
సూపర్ మోడల్స్ ఉన్నాయండి.
సూపర్ మోడల్స్. ఇది చూడండి, త్రీ పీస్ వచ్చింది, ఎంత హైలైట్గా ఉందో. మన కిడ్స్కి త్రీ సెవెన్ హండ్రెడ్ అంటే త్రీ ఫిఫ్టీ వస్తుందండి. త్రీ పీస్ సెట్.
ఓకే అండి.
టాప్ ఈ విధంగా చిన్న పిల్లలకి టాప్ ఈ విధంగా వస్తుంది. జీన్స్ ప్యాంట్ వచ్చిందండి.
ఓకే.
మళ్ళీ దీని మీద కోట్ వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ పడుతుందండి. అంటే మినిమం రెండు తీసుకోవాల్సి వస్తుంది. త్రీ ఫిఫ్టీ ఈచ్ పడుతుందండి.
ఓకే.
నెక్స్ట్ చూస్తూ పోదామండి. ఫ్రాక్స్, నెంబర్ ఆఫ్ ఫ్రాక్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాక్స్ ఉన్నాయి, చూస్తా పోదాము. ఇది చూడండి ఎంత హైలైట్గా ఉందో ఫ్రాక్ మోడల్.
అవునండి.
ఇది నైన్ హండ్రెడ్ అంటే మనకి ఫోర్ ఫిఫ్టీకి వస్తుందండి. నైన్ హండ్రెడ్ ఉంది దీని మీద, ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది.
ఓకే అండి. వేరే ఊరు వాళ్ళకి షిప్పింగ్ చేస్తారా అండి?
షిప్పింగ్ మాత్రం షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుందండి. అది ఎంతైతే అంత తీసుకుంటాము. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఉందండి, అంటే త్రీ ఫిఫ్టీకి వస్తుందండి.
ఓకే. అవునండి.
త్రీ పీస్ మోడల్ మనకు చూడండి, ఇది కోటు విధంగా వస్తుంది, ఈ విధంగా ఫ్రాక్ వస్తుందండి.
క్వాలిటీ చూడొచ్చండి. ఓకే.
చాలా సాఫ్ట్ ఉంది, హైలైట్ క్వాలిటీ అండి. పార్టీ వేర్ కింద యూజ్ చేయొచ్చు, క్వాలిటీ పరంగా హైలైట్గా ఉంటాయి.
క్వాలిటీ పరంగా చాలా బాగున్నాయండి. ఈ ప్రైజెస్లో ఎక్కడ దొరకవండి.
ఇది చూడండి సెవెన్ హండ్రెడ్ ఉంది, ఓన్లీ త్రీ ఫిఫ్టీకి వస్తుందండి.
ఓకే.
మినిమం రెండు తీసుకోవాలండి.
వన్ ప్లస్ వన్ కాబట్టి మినిమం రెండు తీసుకోవాలి.
వన్ ప్లస్ వన్ కాబట్టి మినిమం రెండు తీసుకోవాల్సి వస్తుంది.
వేరే మోడల్ వేరే ప్రైస్ది కూడా తీసుకోవచ్చండి.
సో ఈ విధంగా కోట్ వస్తుంది. ఈ విధంగా టాపు మనకి కోట్ మోడల్ వచ్చిందండి ఫ్రాక్లో. ఎయిట్ హండ్రెడ్ అంటే ఇది చూడండి, లేసెస్ వచ్చినాయి డిజైన్ పరంగా సింపుల్గా.
డిజైన్ క్వాలిటీ పరంగా ఫ్రిల్స్ వచ్చి లేయర్స్ కూడా చూడొచ్చండి.
పైన కోటు, ఇది కూడా రిమూవబుల్ కోట్ లాగా ఉందండి చూడ్డానికి.
లేయర్స్ కూడా చాలా ఉంటాయి.
ఎయిట్ హండ్రెడ్ అంటే ఓన్లీ ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి. ఇది చూడండి, మన క్రిస్మస్ ప్రకారం చాలా హైలైట్గా ఉంది. వైట్ అడుగుతారు, ప్రిఫర్ చేస్తారు, మంచి ప్రిన్సెస్ లాగా కనిపిస్తారండి.
అవునండి.
ఇది చూడండి ఎంత బాగుందో, హైలైట్ ఉంది. పైన వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి. ఎయిట్ హండ్రెడ్ ఉంది దీని మీద. ఇది చూడండి ట్రెడిషనల్ మోడల్ లాగా ఉంది, ఎంత బాగుందో.
అవునండి. లుక్ చూడొచ్చండి.
సెవెన్ హండ్రెడ్ అంటే ఓన్లీ త్రీ ఫిఫ్టీకి వస్తుందండి. ఇది క్వాలిటీ పరంగా హైలైట్గా ఉంటాయి.
క్వాలిటీ పరంగా హైలైట్ ఉన్నాయండి.
లేటెస్ట్ మోడల్స్ అండి ఇవన్నీ, మార్కెట్లో ఇంకా రాలేదు.
సైజ్ కూడా చూడొచ్చండి. ఇది
సైజు కొంచెం ఇది పెద్ద సైజ్ అండి.
పెద్ద అమ్మాయిలకు
ఎయిట్ హండ్రెడ్ ఉందండి దీని మీద, ఓన్లీ ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి.
ఓన్లీ ఫోర్ హండ్రెడ్కి వస్తుంది. ఎక్సలెంట్ డిజైన్స్.
చూడండి క్లాత్ ఎంత సాఫ్ట్గా ఉందో, పింక్లో వైట్ లేయర్స్ కూడా నెంబర్ ఆఫ్ లేయర్స్ వచ్చింటాయి.
లేయర్స్ కూడా మనకు చూడొచ్చండి. లేయర్స్ కూడా త్రీ లేయర్స్ ఉన్నాయి. త్రీ ఫోర్ లేయర్స్ ఉన్నాయండి ఒక్కొక్క.
ఫోర్ లేయర్ పీసెస్ ఇవి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ వస్తుందండి మనకి. ఎయిట్ హండ్రెడ్ అంటే ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి.
ఓకే.
మినిమం రెండు తీసుకోవాలి. ఇది చూడండి కలర్ఫుల్ మోడల్, ఇది నైన్ ఫిఫ్టీ ఉంది. ఇది ఫోర్ సెవెంటీ ఫైవ్ సంథింగ్ వస్తుందండి, ఫోర్ సెవెంటీ ఫైవ్ వస్తుంది ఇది.
ఓకే.
షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా అండి. డైరెక్ట్గా వచ్చే వాళ్ళు కర్నూలే కాబట్టి కర్నూలులో లోకల్ పీపుల్ డైరెక్ట్గా రావచ్చండి. ఇవి తొందరగా అయిపోతాయి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో పెట్టినాం ఆఫరు.
ఓకే అండి. ఇది చూడొచ్చండి, హైలైట్ డిజైన్ ఉందండి.
ఇది చూడండి ఈ విధంగా మనకు ఫ్రిల్ ఇచ్చినారు, పైన మంచి ఫ్లవర్ డిజైన్ ఇచ్చినారు, బయట అలాగ వచ్చి ఉంటుంది.
అవునండి. బయట అలాగ వచ్చి ఉంటుందండి ఇది. అలాగే ఫ్లవర్స్ డిజైన్
ఇది ఎయిట్ హండ్రెడ్ ఉంది దీని మీద, అంటే ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి. ఇది
ఫుల్ చమ్కీ వర్క్ ఉండి షైనింగ్ ఉంటుందండి.
ఇంట్లో పట్టి వర్క్ ఇచ్చినారు, ఈడ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసి ఫ్లవర్ ఇచ్చినారు.
ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి.
ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఇది చూడండి థౌజండ్ రూపీస్ ఉంది.
అంటే మనకి ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి.
వర్క్ చూడొచ్చండి, చాలా మంచి వర్క్ ఉంది.
వర్క్ పైన వర్క్ ఇచ్చినారు, బెల్ట్ దగ్గర వర్క్ ఇచ్చినారు, ఇట్లా లేసెస్ ఇచ్చినారు, పఫ్స్ ఇచ్చినారు హ్యాండ్స్కి.
హ్యాంగింగ్స్ ఉన్నాయండి. ఓకే,
చాలా హైలైట్గా ఉంది. ఓన్లీ
చాలా చాలా reasonable prices friends.
Only five hundred వస్తుందండి. థౌజండ్ ఉంది దీని మీద.
ఒక ఒక్క డ్రెస్ అయినా కూడా మనకు షిప్పింగ్ చేస్తారండి.
అంటే రెండు తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే అండి, ఒక్క ప్రైజ్.
ఎయిట్ హండ్రెడ్ ఉంది, ఫోర్ హండ్రెడ్ వస్తుందండి.
ఓకే అండి, ఒక ప్రైజ్ తీసుకుంటే వన్ ప్లస్ వన్లో రెండు తీసుకోవాల్సి వస్తుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఏం తీసుకోమండి, షిప్పింగ్కి ఎంత అయితే అంత.
ఓకే అండి, ఎక్స్ట్రా సపరేట్గా అంటూ ఉండదు. బిల్ ఎంత అయితే షిప్పింగ్ బిల్లు అంతే తీసుకుంటారండి.
షిప్పింగ్ బిల్ అంటే అందాజుగా హండ్రెడ్ రూపీస్ రావచ్చండి ఒక జతకు కలిపేసి. సెవెన్ హండ్రెడ్ ఉంది, ఇది త్రీ ఫిఫ్టీకి వచ్చేస్తుందండి మనకి.
ఓకే,
చాలా హైలైట్గా ఉంది. ఈ విధంగా ఈ విధంగా గవర్న్ వస్తుంది.
అవునండి,
టాప్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి.
మిడ్డీ మోడల్ అండి.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ వస్తుందండి, త్రీ ఫిఫ్టీ మాత్రమే. సో ఇది ఫ్రాక్ మోడల్ అండి. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి, అంటే ఎయిట్ ఇయర్స్ అమ్మాయిలకి సరిపోతుంది. మంచిగా ఫ్లవర్ ఇచ్చినారు. సాఫ్ట్ క్వాలిటీ అండి, చాలా మెత్తగా ఉంటుంది.
ఓకే అండి.
లేయర్ చూడండి, ఇది ఫ్రిల్ మోడల్ అండి. ఇది ఫ్రిల్ వచ్చేసి ఈ విధంగా మధ్యలో లేయర్స్ వచ్చినాయి.
ఓకే
ఫోర్ లేయర్డ్ ఫ్రిల్ వచ్చింది.
ఓకే అండి,
ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. ఇది ఎయిట్ హండ్రెడ్ ఉంది దీని మీద, ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి.
ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి. క్వాలిటీ చూడొచ్చండి, చాలా బాగుంది క్వాలిటీ,
ఓన్లీ ఫోర్ హండ్రెడ్కి వస్తుంది. హైలైట్గా ఉంటుంది. ఇది చూడండి,
ఎక్సలెంట్ క్వాలిటీలు ఉన్నాయండి.
ఎక్సలెంట్ క్వాలిటీ. థౌజండ్ రూపీస్ ఉంది, ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి.
ఓకే,
మంచిగా మిర్రర్ వర్క్ వచ్చింది పైన ఈ విధంగా.
అవునండి.
కింద వైపుకి మంచిగా ఫ్రిల్ వచ్చింది.
ఓకే
లేయర్స్ కూడా నెంబర్ ఆఫ్ లేయర్స్ వచ్చినాయి ఈ విధంగా. మంచి స్టాండర్డ్ క్వాలిటీ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి ఇది, ఫైవ్ హండ్రెడ్ మాత్రమే.
ఓకే అండి, ఒకే ప్రైస్ రేంజ్లో చాలా ఉన్నాయండి వెరైటీస్. మీకు ఎయిట్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో చాలా ఉన్నాయి. అలాగే థౌజండ్ రేంజ్లో కూడా చాలా ఉన్నాయి. అంటే మీకు ఒక్కొక్కటి four hundred, five hundred, three fifty, three hundred అలా పడతాయండి ప్రైస్ రేంజ్లో, చాలా బాగుంటాయి.
ఇది చూడండి కోట్ model అండి. ఇది ఇది థౌజండ్ ఫిఫ్టీ ఉందండి కోట్ మోడల్. ఇది కోట్ ఈ విధంగా వస్తుంది మనకి.
ఓకే
పైననే ఇచ్చినారు కోటు ఈ విధంగా. పైన కోట్ వేసుకోవచ్చు లాంగ్ కోట్ లాగా.
ఓకే అండి, లాంగ్ కోట్ లాగా వస్తుంది.
మళ్ళీ పైన ఈ విధంగా డిజైన్ ఇచ్చినారండి.
ఓకే అండి,
థౌజండ్ ఫిఫ్టీ అండి, అంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్ వస్తుందండి. చాలా హైలైట్గా ఉంటుంది డిజైన్. చాలా తక్కువ ప్రైస్ పెట్టినాము, రీజనబుల్ ప్రైస్ పెట్టినాము.
అవునండి, చాలా బాగుంది.
ఇది చూడండి ఫ్రిల్ మోడల్ అండి. మనకి పైట మాదిరిగా వచ్చింది ఇది చిన్నపిల్లలకి.
ఓకే, అవునండి, డిజైన్ కూడా చాలా బాగుందండి.
పైన మిర్రర్ వర్క్ లాగా వచ్చింది. బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుంది. సెవెన్ హండ్రెడ్ ఉందండి, అంటే మనకి ఓన్లీ త్రీ ఫిఫ్టీకి వస్తుందండి.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి.
Only three fifty.
Excellent మోడల్స్,
Minimum రెండు తీసుకోవాలండి, మినిమం రెండు తీసుకోవాలా. ఏ రేంజ్ తీసుకున్నా కూడా రెండు తీసుకోవాల్సి వస్తుంది.
పెద్ద సైజ్ అండి ఇది.
ఇది పెద్ద సైజు థర్టీన్ ఫిఫ్టీ అండి.
ఓకే,
థర్టీన్ ఫిఫ్టీ అంటే మనకి సిక్స్ సెవెంటీ ఫైవ్ ఆ విధంగా వస్తుందండి. పైన చూడండి క్రష్ మోడల్, చిన్న క్రష్ మోడల్ ఇచ్చిన డిజైన్ ఇచ్చినారు.
అవునండి, ఫ్లవర్స్, స్టోన్స్.
బెల్ట్ వచ్చేసి లేస్ వచ్చింది మనకి. ఈ విధంగా స్టోన్ బెల్ట్ ఇచ్చినారు, లేస్ వచ్చింది, హైలైట్గా వచ్చిందండి.
ఓకే,
ఫ్రిల్ చూడండి ఎంత బాగున్నాయో, ఫ్లవర్ డిజైన్ ఇది. టాప్ చూడండి, టాప్ హైలైట్గా ఉందండి.
అవునండి,
ఓన్లీ సిక్స్ సెవెంటీ ఫైవ్కి వస్తుందండి.
ఓకే అండి. ఇలాంటివన్నీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపల ఎక్కడ ఉండవండి.
మనకి బయట తీసుకుంటే ఇవన్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో వస్తాయి. ఇది చూడండి ఫ్రిల్ మోడల్ ఎంత బాగుందో.
ఫుల్ పార్టీ వేర్ అండి.
ఇది ఏం లేదన్నా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ హైలైట్గా ఉంది.
ఓకే,
పైన కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చినారు నెక్ దగ్గర. ఇది ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి.
అవునండి.
Only four hundred and fifty rupees అండి.
only four fifty అండి. అసలు ఎక్కడ దొరకదండి ఈ మోడల్లో.
మీకు మొత్తం కర్నూలులో ఎక్కడెక్కడ దొరకదండి. చాలా చాలా తక్కువ ప్రైస్ పెట్టినాము. క్రిస్మస్కి బంపర్ ఆఫర్ ఇస్తున్నామండి.
క్రిస్మస్, న్యూ ఇయర్స్, అలాగే సంక్రాంతి,
న్యూ ఇయర్ కోసము, సంక్రాంతి కోసం కానీ క్రిస్మస్ కానీ ఇదన్నీ థర్టీన్ ఫిఫ్టీ
ఈ ఆఫర్స్ ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకే అండి. స్టాక్ అయిపోతే ఆఫర్ ఉండదు.
ఆఫర్ ఉండదు. తొందరగా అయిపోతాయండి ఇవన్నీ, తొందరగా రావాలా. ఫ్రిల్ మోడల్స్ చూడండి ఎంత హైలైట్గా ఇచ్చినారో.
చాలా బాగుందండి.
టాప్ ఎంబ్రాయిడరీ ఇచ్చినారు నీట్గా. మళ్ళీ బెల్ట్ దగ్గర ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ ఇచ్చినారు. మంచి డైమండ్ ఇది ఇచ్చినారు.
అవునండి. మీరు ఈ కాస్ట్ ఓన్లీ స్టిచ్చింగ్కే కూడా ఎక్కువ అవుతుందండి. స్టిచ్చింగ్ కంటే తక్కువ కాస్ట్ పడుతుందండి ఇక్కడ.
డైరెక్ట్ రెడీమేడ్ తీసుకున్నా కూడా ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువ లేవండి షోరూంలో. థర్టీన్ ఫిఫ్టీ అంటే మనకి సిక్స్ సెవెంటీ ఫైవ్కి వస్తుందండి. Only six hundred and seventy five rupees.
okay అండి.
Highlight designs, highlight colours, frill model.
stitching cost కంటే తక్కువ పడుతుందండి.
ఇది చూడండి థౌజండ్ ఫిఫ్టీ. థౌజండ్ ఫిఫ్టీ అంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్కి వస్తుందండి. ఫ్రిల్ మోడల్ ఇది చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో క్వాలిటీ.
ఓకే అండి. చాలా బాగుందండి.
ఫ్లవర్ డిజైన్ ఇచ్చినారు.
స్టోన్ వర్క్ కూడా వచ్చింది.
పైన ఫ్రిల్ ఈ విధంగా వచ్చింది. హ్యాండ్ ఫ్రిల్స్ చూడండి ఎంత హైలైట్గా ఇచ్చినారు. హ్యాండ్ ఫ్రిల్స్ హైలైట్ అండి.
మంచి లుక్ ఉందండి.
బ్యాక్ సైడ్ ఫ్రిల్ కూడా హైలైట్గా ఇచ్చినారు. మంచి లుక్ వచ్చింది. మిర్రర్ మోడల్ వచ్చింది.
అవునండి.
దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఉందండి. Five hundred and twenty five rupees only. ఇది చూడండి, దీనికైతే చిన్నగా పర్స్ మోడల్ ఇచ్చినారండి. లెవెన్ ఫిఫ్టీ అండి.
ఓకే.
అందాజుగా ఫైవ్ సెవెంటీ ఫైవ్ వస్తుందండి. ఫ్రిల్ మోడల్ ఇది కూడా. పఫ్స్ చూడండి, హ్యాండ్స్కి పఫ్లు ఇచ్చినారు.
అవునండి.
మనకి పర్స్ కూడా సపరేట్గా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. దీంట్లోనే వచ్చింది ఇది. టాప్ వచ్చేసి ఈ విధంగా చిన్నగా ఫ్లవర్ ఇచ్చినారు, బెల్ట్ ఇచ్చేసి. కింద వచ్చేసి ఫ్రిల్స్ ఇచ్చినారండి.
అవునండి.
హైలైట్ మోడల్ మనకు వచ్చేసి ఇది లెవెన్ ఫిఫ్టీ ఉందండి. లెవెన్ ఫిఫ్టీ అంటే ఫైవ్ సెవెంటీ ఫైవ్కి వస్తుందండి. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంది. Five hundred and seventy five మాత్రమే అండి.
okay అండి.
ఇది చూడండి,
మంచి డీసెంట్ లుక్ ఉందండి.
మంచి decent look, light colour, క్రీమ్ కలర్.
colours కూడా ఎక్సలెంట్ colours ఉన్నాయి.
మనకి ఫెస్టివల్కి డిసెంబర్ మళ్ళీ జనవరి ఫస్ట్ క్రిస్మస్కి హైలైట్గా ఉంటాయి ఇవన్నీ. ఫైవ్ ట్వంటీ ఫైవ్ వస్తుందండి.
అవునండి.
థౌజండ్ ఫిఫ్టీ ఉంది. Only five hundred and twenty five వస్తుందండి.
maximum చాలా దాంట్లకు లేయర్స్ కూడా ఉంటాయండి.
చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ చూద్దాం క్రీమ్ కలర్లో హైలైట్ అండి.
ఓకే అండి. నెక్స్ట్
ఇది మాత్రం చాలా హైలైట్ ఉంటుంది, ఇది మిస్ కావద్దండి. ఇది చూడండి క్రీమ్ కలర్లో మంచి ఫ్లవర్ డిజైన్స్ ఇచ్చినారండి.
ఫ్లవర్స్కి మళ్ళీ స్టోన్స్ వచ్చాయండి. చాలా బాగుంది.
ఫెస్టివల్కి అద్రిపోయే డిజైన్స్ అండి ఇవన్నీ. పైన చూడండి పఫ్ఫుల్లాగా ఇచ్చేసి చిన్నగా ఇవి మనకి ఇవి ఇచ్చినారు, మోతీ ఇచ్చినారు.
మోతి ఇచ్చారండి.
లెవెన్ హండ్రెడ్ అంటే ఇది five hundred and fifty rupees వస్తుందండి.
Okay,
Only five hundred and fifty rupees. హ్యాండ్స్కి ఫ్రిల్ ఇచ్చినారు.
ఎక్సలెంట్ లుక్ ఉన్నాయండి.
కింద కలర్ డిజైన్ చూడండి, ఇది మిర్రర్ వర్క్ చిన్నగా వర్క్ ఇచ్చినారండి.
ఆఫర్ అస్సలు మిస్ చేసుకోవద్దండి.
Five hundred and twenty five rupees.
మీ ఇంట్లో కానీ చిన్నపిల్లలు ఉంటే లేదా మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి చిన్నపిల్లలు ఉంటే అమ్మాయిలు ఉంటే వాళ్ళకి వీడియో పంపండి.
ఇది చూడండి, ఆరెంజ్ కలరు ఫ్రిల్ మోడల్స్.
ఆఫర్ని మంచిగా గ్రాప్ చేసుకోండి.
ఇవన్నీ ఫ్రిల్ మోడల్స్లో బయట ఇచ్చిన ఇచ్చినారు, మళ్ళీ చిన్నగా లేస్ ఇచ్చినారు.
అవునండి,
Nine hundred and fifty rupees అంటే ఫోర్ సెవెంటీ ఫైవ్ అట్లా వస్తుందండి.
వర్క్ చూడొచ్చండి.
పఫ్ఫులు ఈ విధంగా వస్తుంది,
సైజ్ కూడా చూడొచ్చండి, మంచి పెద్ద సైజే.
ఈ విధంగా వస్తుంది.
ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అమ్మాయి నుంచి పదిహేను పన్నెండు ఏళ్ళ అమ్మాయిల వరకు వచ్చే సైజెస్ ఉన్నాయండి అన్నీ.
బెల్ట్ అండి, ఈ విధంగా బెల్ట్ వచ్చింది. ఫ్రిల్ చూడండి, కింద కూడా ఫ్రిల్ ఇచ్చినారు.
ఓకే,
ఓన్లీ నైన్ ఫిఫ్టీ అంటే four hundred and seventy five వస్తుందండి.
మినిమం రెండు డ్రెస్సెస్ తీసుకోవాల్సి ఉంటుందండి.
ఓకే అండి, నెక్స్ట్ చూద్దాం. ఇది చూడండి, బార్బీ డిజైన్ అండి. ఇది హైలైట్గా ఉంటుంది.
ఓకే అండి,
క్రిస్మస్కి చాలా చాలా మంచి లుక్ ఉంటుందండి. కాంబినేషన్ చూడండి, వైట్ మీద మనకి magenta, dark magenta combination, పైన ఈ విధంగా వస్తుందండి నీట్గా.
క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. okay,
ఈ విధంగా ఇది ఇది వచ్చింది. ఫోటో చూద్దాము ఒకసారి. బార్బీ డిజైన్ ఈ విధంగా వస్తుందండి, చాలా హైలైట్గా ఉంటుంది. ఒకసారి దూరం నుంచి చూద్దాము ఎంత బాగుందో ఇది.
అవునండి,
దీని ప్రైస్ వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్ అంటే ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. ఓన్లీ ఫైవ్ hundred అండి.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఫుల్ పార్టీ వేర్ అండి.
ఇంత తక్కువ ప్రైస్లో ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడెక్కడెక్కడ దొరకదండి, అంత తక్కువ రేంజ్ పెట్టినాం. ప్లస్ చూడండి ఎంత హైలైట్ డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ. ఇది చూడండి కోట్ మోడల్ అండి. Nine hundred and fifty rupees అంటే ఫోర్ సెవెంటీ ఫైవ్కి వస్తుందండి. కోట్ వస్తుంది పైన, ఈ విధంగా ఫ్రాక్ వస్తుంది.
ఓకే,
నైన్ సెవెంటీ ఫైవ్ అండి. ఇది నైన్ ఫిఫ్టీ అంటే ఫోర్ సెవెంటీ ఫైవ్కి వస్తుందండి. Only four hundred and seventy five rupees. Frills వచ్చినాయి. పైన కోటు చూడండి ఎంత హైలైట్గా ఉందో, ఇది చాలా రిచ్ లుక్ ఉంది.
క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయండి.
ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్ వస్తుందండి మనకి.
మంచి డిజైన్ వచ్చింది, అలాగే ఫ్లవర్ వచ్చింది, చాలా బాగుందండి.
నెక్స్ట్ చూడండి, ఇది ట్రెడిషనల్ మోడల్ అండి. మనకి జరీ బార్డర్లో, జరీ అంచు పట్టు మోడల్లో.
పట్టు పట్టు ఇదండి. ఓకే
సో ఈ విధంగా మనకి పైట కూడా వస్తుంది.
ఓకే
ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, అంటే సెవెన్ సెవెంటీ ఫైవ్ అట్లా వస్తుందండి.
ఓకే అండి, ఎక్సలెంట్ అండి.
సెవెన్ ఫిఫ్టీ సంథింగ్ ఆ విధంగా వస్తుందండి. సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ మధ్యలో.
stitching చేపిస్తే కూడా eight hundred to thousand rupees ఈజీగా అవుతుంది.
ఎయిట్ హండ్రెడ్ ఓన్లీ స్టిచ్చింగ్ ప్రైజే ఉంటుందండి దీనికి. పైట వస్తుంది మనకి సపరేట్గా, పైట వస్తుంది. మళ్ళీ ఈ విధంగా బెల్ట్ కూడా సపరేట్గా వస్తుంది.
ఓకే
ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ వస్తుందండి ఇది. డిస్కౌంట్ పోను సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ మధ్యలో వస్తుంది ఇది.
ఓకే,
ఇది చూడండి థర్టీన్ ఫిఫ్టీ ఉందండి. కోట్ మోడల్ అండి ఇది. కోటు చూడండి ఎంత హైలైట్గా ఉందో. మనకి జీన్స్ కోట్ వచ్చింది, జీన్స్ కోట్ ఫుల్ హ్యాండ్స్, పైన బటన్స్ కూడా ఇచ్చినారు మంచి క్వాలిటీలో.
మంచి క్వాలిటీలో ఉందండి ఇది కూడా.
ఫ్రాక్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఉందండి. Six hundred and seventy five వస్తుందండి ఇది.
ఓకే అండి, వైట్
ఫ్రిల్స్ చూడండి ఎంత బాగుందో వైట్లో,
ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుందండి.
వైట్ బ్యాక్గ్రౌండ్లో హైలైట్ అండి ఇవన్నీ. సిక్స్ సెవెంటీ ఫైవ్ అండి, six hundred and seventy five rupees వస్తుంది.
Okay,
చాలా హైలైట్ మోడల్స్ అండి ఇవన్నీ, కొత్త కొత్త మోడల్స్.
థౌజండ్ ఫిఫ్టీ ఉందండి ఫ్రిల్ మోడల్లో. ఇది కూడా లాంగ్ ఫ్రాక్లో థౌజండ్ ఫిఫ్టీ అంటే five hundred and twenty five రూపీస్కి వస్తుందండి.
ఓకే అండి, చాలా బాగుందండి. ఫుల్ హ్యాండ్స్.
ఫుల్ హ్యాండ్స్లో లేస్ వచ్చింది, మళ్ళీ బెల్ట్ కూడా ఇచ్చినారండి ఈ విధంగా.
ఓకే
నెక్స్ట్ మనం ఇందాక బెల్ట్ మోడల్ అని చూసినాం కదండి, దాంట్లోనే ఇంకొక కలరు మనకి బెల్ట్ ఈ విధంగా వస్తుంది.
అండి, పట్టులోనే ట్రెడిషనల్లో.
టాప్ ఈ విధంగా ఫ్రిల్స్ వచ్చినాయి హ్యాండ్స్కి, టాప్ ఈ విధంగా వచ్చింది, జరీ మోడల్.
అవునండి.
బెల్ట్ ఈ విధంగా వచ్చింది, కింద వైపుకి ఆ విధంగా లేస్ ఇచ్చినారు.
ఓకే
జరీ బార్డర్ చాలా హైలైట్గా వస్తుంది, ట్రెడిషనల్గా చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే అండి.
పట్టు ఫ్రాక్ లాగా ఉంటుందండి. మీకు ఇది పైట ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి, బయట కూడా ఎక్సలెంట్ అండి.
ఫోర్టీన్ ఫిఫ్టీ ఉందండి, అంటే సెవెన్ ఫిఫ్టీ దగ్గర దగ్గర సెవెన్ ఫిఫ్టీ వస్తుందండి.
ఓకే ఓకే అండి,
ఇది చూడండి థౌజండ్ రూపీస్, థౌజండ్ రూపీస్ అంటే ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. చూడండి లాంగ్ ఫ్రాక్లో ఫైవ్ హండ్రెడ్కి అండి.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి.
Highlight colour combination, white background వైట్లో ఫ్లవర్స్ ఇచ్చినారు, పింక్ గ్రీన్ కాంబినేషన్లో ఫ్లవర్స్ ఇచ్చినారు.
అవునండి, ఫుల్ షైనింగ్.
పైన చిన్నగా ఫ్లవర్ పెట్టినట్లు ఉంది, బెల్ట్లో ఇచ్చినారు. ఈ విధంగా టాప్ వస్తుందండి.
ఓకే అండి,
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి ఇది. సో బార్బీలో ఇంకొక కలర్ అండి, వైట్ బ్యాక్గ్రౌండ్కి మంచి లెమన్ ఎల్లో కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది.
ఎక్సలెంట్ ఉందండి ఇది కూడా.
బార్బీ డాల్ లాగా ఉంటుందండి.
ఓకే అండి, స్లీవ్లు వస్తుంది కానీ హ్యాండ్స్ లోపల ఉంటాయండి.
హ్యాండ్స్ లోపల ఉంటాయండి. దీనికి కూడా ఈ విధంగా లోపల ఇచ్చింటారు, స్టిచ్ చేయించుకోవచ్చు కావాల్సిన వాళ్ళు.
కావాల్సిన వాళ్ళు స్టిచ్ చేయించుకోవచ్చండి. ఇంకో ఎక్సలెంట్ డిజైన్ అండి,
ఇది చూడండి, ఇది కూడా ట్రెడిషనల్ మోడల్లో పట్టు లెహెంగాల టాప్ ఈ విధంగా వస్తుంది.
ట్రెడిషనల్ మోడల్ పట్టు లెహంగా వచ్చి ఉంటుందండి.
థర్టీన్ ఫిఫ్టీ అండి. థర్టీన్ ఫిఫ్టీ అంటే మనకి సిక్స్ సెవెంటీ ఫైవ్కి వస్తుందండి. ఫ్రిల్ వస్తుంది, belt bottom.
Okay,
Only six hundred and seventy ఫైవ్కి మంచి మోడల్ అండి. నెక్స్ట్ చూద్దాము, థౌజండ్ ఫిఫ్టీ అండి. ఇది చూడండి హైలైట్ మోడల్ అండి. ఇది కూడా చూడండి పార్టీ వేర్ ఎంత బాగుందో.
ఫుల్ పార్టీ వేర్ అండి. స్టోన్ వర్క్, ప్రతిదానికి స్టోన్ వచ్చి ఉంటుందండి. ఈ
స్టోన్ వర్క్, దానికి కూడా స్టోన్ వచ్చింది. పైన దీనికి బెల్ట్ ఇచ్చినారు నీట్గా.
ఓకే,
హ్యాండ్స్ కూడా కఫ్ మోడల్ ఇచ్చినారు,
ఫుల్ హ్యాండ్స్ టైప్ ఉందండి.
ఫుల్ హ్యాండ్స్ టైప్. ఈ విధంగా టాప్ ఇచ్చినారండి. థౌజండ్ ఫిఫ్టీ అంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్ వస్తుందండి.
ఎక్సలెంట్ వర్క్ అండి.
Only five hundred and twenty five rupees అండి.
ఓకే,
హైలైట్ మోడల్స్ అండి ఇవన్నీ. ఇది చూడండి, ఇది కూడా ఒకటి ఫ్రిల్ మోడల్ అండి. ఇది కూడా ఫ్రిల్ మోడల్లో ఈ విధంగా మనకి బెల్ట్ దగ్గర ఫ్రిల్ ఇచ్చినారు. ఈ విధంగా చిన్నగా వర్క్ ఇచ్చినారు.
అవునండి,
పైన నెక్ దగ్గర మిర్రర్ వర్క్ ఇచ్చినారు.
మిర్రర్ వర్క్ లాగా వచ్చిందండి.
బెల్ట్ దగ్గర కూడా mirror work, పఫ్ మోడల్ ఇచ్చినారు చేతులకి.
Stone work, mirror work mix ఉందండి. చాలా బాగున్నాయండి డిజైన్స్.
చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఈ ఈ విధంగా ఫోటో చూడండి ఎంత బాగుందో. బార్బీ డాల్ మోడల్స్ అండి ఇవన్నీ. లెవెన్ ఫిఫ్టీ అండి, అంటే ఫైవ్ సెవెంటీ ఫైవ్ సంథింగ్ వస్తుందండి.
ఓకే అండి, సిక్స్ హండ్రెడ్ లోపలనే ఉంటుంది.
సిక్స్ హండ్రెడ్ లోపలే అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాము. ట్వెల్వ్ హండ్రెడ్ అండి ఇది. ట్వెల్వ్ హండ్రెడ్ అంటే ఓన్లీ సిక్స్ హండ్రెడ్కి వస్తుందండి.
సిక్స్ హండ్రెడ్ అండి. లేయర్స్ కూడా చూడొచ్చండి, చాలా లేయర్స్ ఉంటాయి.
చూడండి నెంబర్ ఆఫ్ లేయర్స్. పైన టాప్ చూడండి ఎంత హైలైట్గా ఉంది ఇది. క్రష్ మోడల్ అండి. పఫ్ హ్యాండ్స్ ఇచ్చినారు. కింద క్రష్ మోడల్ ఫ్రిల్స్ అండి.
పైన కూడా క్రష్ మోడల్ వచ్చి ఉంటుంది, కింద క్రష్ మోడల్ వచ్చి ఉంటుంది. ఎక్సలెంట్ లుక్ ఉంటుందండి. అన్ని పార్టీ వేర్ అండి, మ్యాక్సిమం పార్టీ వేరే.
ఎక్సలెంట్ లుక్ పార్టీ వేర్లో చూడండి ఎంత బాగుందో. సిక్స్ హండ్రెడ్ మాత్రమే అండి ఇది. ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది దీని మీద, సిక్స్ హండ్రెడ్కి వస్తుందండి. ఓన్లీ ఆరు వందలు మాత్రమే. సో ఇది చిన్నపిల్లల ఫ్రాక్ అండి. ఎయిట్ హండ్రెడ్ ఉంది, అంటే ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి. మిర్రర్ మిర్రర్ వచ్చిందండి. హైలైట్ మిర్రర్స్ వచ్చినాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా సూపర్గా ఉంది.
అవునండి.
దీనికి బెల్ట్ కూడా వచ్చిందండి. ఈ విధంగా బెల్ట్ వచ్చింది.
ఓకే,
ఫోర్ హండ్రెడ్ మాత్రమే అండి ఇది. చాలా హైలైట్గా ఉంటుంది. హైలైట్ కాంబినేషన్ వైట్ బ్యాక్గ్రౌండ్లో మిర్రర్ వర్క్.
ఎయిట్ హండ్రెడ్ అండి. వన్ ప్లస్ వన్లో ఫోర్ హండ్రెడ్కి వస్తుంది.
ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి. వన్ ప్లస్ వన్ రెండు తీసుకోవాల్సి వస్తుంది. Four hundred plus four hundred. ఇది నైన్ హండ్రెడ్ ఉందండి, అంటే ఫోర్ ఫిఫ్టీ వస్తుంది ఇది.
ఓకే
సో ఈ విధంగా పర్సు కూడా ఇచ్చినారండి. ఇది చూడండి, ఇది త్రీ పీస్ మోడల్ అండి.
ఓకే అండి, మినీ పర్స్.
ఇది టాప్ ఈ విధంగా వస్తుంది.
ఓకే
దీనికి టాప్
ఓకే అండి.
ప్యాంటు కూడా ఇచ్చినారండి. ఫ్రాకు టాపు ప్యాంటు చూడండి ఎంత హైలైట్గా ఉందో. ఈ విధంగా ఫ్రాక్ వస్తుంది. ప్యాంటు కావాలంటే ప్యాంటు ప్లస్ చున్నీ అండి, ప్లస్ ఇది కూడా అండి.
ఓకే అండి, చున్నీ కూడా వస్తుంది.
ఇది వచ్చేసి మొత్తం ఫోర్ ఫిఫ్టీ వస్తుందండి.
ఓకే,
నైన్ హండ్రెడ్ ఉంది దీని మీద, ఫోర్ ఫిఫ్టీ అండి.
అవునండి, Four fifty.
Four fifty three years four years పిల్లలకి ఫైవ్ పీస్ లాగా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పిల్లలకి హైలైట్గా ఉందండి.
okay అండి, ఫైవ్ పీస్ లాగుందండి ఇది. ఓకే,
నెక్స్ట్ చూద్దామండి. ఇది త్రీ ఫిఫ్టీ వస్తుందండి. ఇది ఓన్లీ త్రీ ఫిఫ్టీకి వస్తుంది. సెవెన్ హండ్రెడ్ ఉంది, ఓన్లీ త్రీ ఫిఫ్టీకి వస్తుందండి.
ఇది కూడా హైలైట్ ఉందండి.
మంచి సాఫ్ట్ క్వాలిటీలో హైలైట్ అండి ఇది బేబీ పింక్లో.
మంచి బేబీ పింక్ కలర్లో చాలా బాగుంది.
నెక్స్ట్ చూద్దామండి. ఇది కోట్ మోడల్లో, ఇది ఒక ఫ్రాకు కోట్ మోడల్లో.
ఓకే అండి. ఓకే అండి, సైజ్ ఏముందండి ఇది? ట్వంటీ సిక్స్త్ ఉందండి.
సైజు ట్వంటీ సిక్స్ అంటే ఫైవ్ ఇయర్స్ ఆ విధంగా కోట్ మోడల్ అండి ఇది. దీని మీద కోట్ ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి, full hands long coat అండి.
full hands లాంగ్ కోట్ వస్తుంది.
ఓకే
నెక్స్ట్ చూద్దాము. కోట్ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ విధంగా ఫ్రాక్ వస్తుంది. నైన్ ఫిఫ్టీ అండి ఇది.
ఓకే అండి. ఓకే,
నైన్ ఫిఫ్టీ అంటే మనకి దగ్గర దగ్గర థౌజండ్ రూపీస్కి వస్తుందండి. ఫైవ్ హండ్రెడ్ ఫోర్ సెవెంటీ ఫైవ్కి అట్లా వస్తుందండి.
ఇది కూడా కోట్.
ఈ విధంగా కోట్ వస్తుందండి టాప్.
ఓకే అండి, ఫైవ్ హండ్రెడ్ లోపల వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి. ఈ విధంగా వస్తుంది మొత్తము.
నైన్ ఫిఫ్టీకి రెండు వస్తాయండి ఇవి, లేదా ఫోర్ సెవెంటీ ఫైవ్ ఆ విధంగా వస్తుందండి ప్రైస్.
ఓకే
ఇది కూడా కోట్ మోడల్లోనే
ఓకే అండి.
ఫ్రాక్ ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా ఫ్రాక్ వస్తుంది. దాని మీద కోటు మనకి ఈ విధంగా వస్తుందండి. హైలైట్గా ఉంటుంది ఇది. పైన చూడండి సింపుల్గా జరీ వర్క్ ఇచ్చినారు.
అవునండి.
మళ్ళీ కోటు కూడా వచ్చిందండి. ఫుల్ హ్యాండ్స్ కోట్ అండి ఇది.
ఓకే అండి, మ్యాక్సిమం ఫ్రాక్స్కి లేయర్స్ ఎక్కువ ఉంటాయండి.
ఇది చూడండి కొంచెం పెద్ద వాళ్ళకి ఎయిట్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వాళ్ళకి లెవెన్ ఫిఫ్టీ అంటే సిక్స్ సెవెంటీ ఫైవ్ అట్లా.
క్వాలిటీ పరంగా అయితే ఎక్సలెంట్.
సిక్స్ సెవెంటీ ఫైవ్ కాదండి, ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఆ విధంగా వస్తుందండి.
ఓకే
ఫ్రిల్ మోడల్ ఈ విధంగా ఫ్రాక్ అండి.
ఓకే అండి, సిక్స్ హండ్రెడ్ లోపలనే వస్తుంది.
సిక్స్ హండ్రెడ్ లోపలే
చాలా బాగుందండి.
హైలైట్స్ అండి ఇవన్నీ.
With purse.
మీకు బయట ఎక్కడెక్కడ ఇంత తక్కువ ప్రైస్లో దొరకదు. ఈ ఆఫర్లు కూడా మళ్ళీ మళ్ళీ ఉండవండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఆఫర్లు. ఇది సెవెన్ హండ్రెడ్ ఉందండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీకి వస్తుందండి మనకి.
ఓకే అండి. మంచి స్టోన్ వర్క్ వచ్చి మంచి షైనింగ్ ఉందండి.
మంచి స్టోన్ వర్క్. ఇది చూడండి, ఇది కూడా కోట్ మోడల్, టాప్ ఈ విధంగా వస్తుంది.
ఓకే ఓకే
థౌజండ్ ఫిఫ్టీ ఉందండి, ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వస్తుందండి, ఫైవ్ ట్వంటీ ఫైవ్ వస్తుంది ఇది ఆఫర్ కింద.
ఓకే అండి.
ఈ విధంగా కోట్ కోట్ వస్తుందండి.
దీన్ని కూడా లాంగ్ కోట్ వస్తుందండి.
కోటుకు కూడా నీట్గా లేస్ ఇచ్చినారు, రెండు వైపులా లేస్ ఇచ్చినారండి, డోర్ ఇచ్చినారు.
డోరీ ఇచ్చారు. ఓకే
ప్లస్ ఈ విధంగా బెల్ట్ వస్తుందండి.
ఓకే అండి, ఎక్సలెంట్ ఉందండి.
ఫైవ్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ సంథింగ్ వస్తుందండి.
ఓకే అండి.
థౌజండ్ ఫిఫ్టీకి రెండు వస్తాయి. లేటెస్ట్ స్టాక్ అండి ఇది. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్లు, మళ్ళీ మళ్ళీ ఉండవు.
క్రష్ మోడల్లో అండి.
తొందరగా రావాలా, తొందరగా అయిపోతే. క్రష్ మోడల్ చిన్నగా ఇది వర్క్ ఇచ్చినారు.
అవునండి, ఫుల్ షైనింగ్ ఉంటుంది.
ఈ విధంగా బెల్ట్ కూడా ఆ విధంగా ఇచ్చినారు. ఫ్రిల్ మోడల్ పఫ్ ఇచ్చినారు హ్యాండ్స్కి.
ఓకే ఓకే అండి.
నైన్ హండ్రెడ్ అంటే ఫోర్ ఫిఫ్టీకి వస్తుందండి. Only four hundred and fifty రూపీస్కి వస్తుందండి. ఓకే, నెక్స్ట్ చూద్దామండి.
ఓకే అండి. సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయండి ప్రతి దాంట్లో. ఇది ఇంకో హైలైట్ డిజైన్ అండి.
చిన్నపిల్లలకి సెవెన్ హండ్రెడ్ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీకి వస్తుందండి ఇది.
ఓన్లీ త్రీ ఫిఫ్టీకి వస్తుంది.
చూడండి మనకి ట్రెడిషనల్గా ఎంత బాగుందో, చాలా హైలైట్గా ఉంటుంది.
బార్డర్ చూడొచ్చండి, గీరా కూడా బాగుందండి.
ఫెస్టివల్కి చాలా గ్రాండ్ ఉంటుంది. సంక్రాంతికి కానీ, జనవరి ఫస్ట్కి కానీ, క్రిస్మస్కి కానీ వైట్లో చాలా హైలైట్గా ఉంది. బార్డర్ కూడా ఇచ్చినారు.
స్టిచ్చింగ్ కాస్ట్ కంటే తక్కువ అండి.
స్టిచ్చింగ్ కాస్ట్ కంటే తక్కువ అండి మనకి. త్రీ ఫిఫ్టీకి అసలుకి ఇది రానే రాదండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి ఇది.
ఓకే అండి.
ఓకే అండి, విజిట్ చేయండి Aishwarya Gadwal Saree House, Venkataramana Colony, Kurnool అండి. ఈసారి మాత్రం హైలైట్ డ్రెస్సులు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లేదా వన్ ప్లస్ వన్ ఆఫర్లో పెట్టడం జరిగింది. తొందరగా రావాలా, ఉన్న స్టాకు వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది, మళ్ళా మళ్ళా ఉండదు. ఓకే అండి, thank you very much, నమస్తే.